Mangalagiriలో ఈరోజు ఉదయం చేనేత కార్మికులతో భారీ ప్రదర్శన నిర్వహించారు. గత 50 సంవత్సరాల నుంచి mangalagiriలో వివిధ చోట్ల మగ్గాల షెడ్లలో పనిచేసినటువంటి చేనేత కార్మికులకు మజూరి విషయంలో పెంపుదల సంబంధించి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన నిర్వహించారు. గత 50 సంవత్సరాల నుంచి ఈ ఆనవాయితీ వస్తుందని, 2 సంవత్సరాలు కాలపరిమితి ముగిస్తున్న నేపథ్యంలోనే తక్షణమే కార్మికులకు మజూరు పెంచాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mangalagiri చేనేత కార్మికుల సమన్వయ కమిటీ కన్వీనర్ పిల్లలమల్లి బాలకృష్ణ, అదేవిధంగా సమన్వయ కమిటీ మెంబర్లు గుత్తికొండ ధనంజయ్, రామనాథం పూర్ణచంద్రరావు, అదేవిధంగా పిల్లలమర్రి నాగేశ్వరరావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు స్థానిక షరబ్ బజార్లో ఉన్నటువంటి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ హాల్ వద్ద మెమోరాండం సమర్పించడం జరిగింది.
పెంచాలి 40% మజూరీని, పెంచాలి 40% మజూరీని. ఏ ప్రధాని ఈరోజు చేనేత కార్మికుల ప్రదర్శనలో
చేనేత కార్మికులకు 2 సంవత్సరాలకు ఒకసారి అసోసియేషన్ వారితో సమన్వయ కమిటీ చర్చలు జరుపుతూ మజూరీ పెంపుదల ఒప్పందం చేసుకొని ఆ ఒప్పందాన్ని అమలు జరపడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ నెల 19వ తేదీతో 2 సంవత్సరాల కాల పరిమితి పూర్తవుతున్న నేపథ్యంలో ఈరోజు చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ప్రదర్శన జరిపి ఇప్పుడు ఉన్నటువంటి అసోసియేషన్ వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మేము మెమోరాండం ఇచ్చిన తర్వాత వారు కూడా చర్చించుకొని తర్వాత మమ్మల్ని చర్చలకి పిలిచి చర్చలు జరిపి ఒప్పందం అనేది జరుగుతూ ఉంది ప్రతిసారి. అదేవిధంగా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ
ఈరోజు అటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రతి 2 సంవత్సరాలకి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ అలాగే చేనేత వస్త్ర ఉత్పత్తిదారుల సంఘానికి చర్చలు జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో మరి రేపు 19వ తేదీతో 2 సంవత్సరాల కాల పరిమితి మరి ముగుస్తుంది కనుక ముందుగానే వారికి తెలియజేశాం. చేనేత కార్మికుల మజూరీ మరి 40% పెంచాలని చెప్పేసి మేము మీ ఆఫీస్కి వస్తున్నాము అని చెప్పేసి ముందుగా తెలియజేశాం.
చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ కన్వీనర్ గారు బాలకృష్ణ గారు, కమిటీ సభ్యులు ధనంజయ్ గారు మీ అందరికీ కూడా వివరం చెప్పారు. ఎప్పటి నుండో 2 సంవత్సరాలకు ఒకసారి
జయప్రదం చేయండి ఈ రోజు చేనేత కార్మికుల ప్రదర్శనను జయప్రదం చేయండి ఈరోజు.